सोहार साई सोहारी, <स्थी> सोहार साई सोहारी, सोहार साई सोहारी, जय बी सी, जय बी सी, जय बी सी, जय बी सी, सोहार साई ईशोहारी, सोहार साई ईशोहारी, सोहार साई ईशोहारी, जय बी जय बी जय बी जय बी सी, बी सी लखसान के समस्त बारे నిన్న జరిగినటువంటి సాయి ఈశ్వరాచార్య మరణం ఏదైతే ఉందో ఆయన ఆత్మకు శాంతి చేకూరలా నివాళులర్పిస్తూ కోతులు ప్రదర్శన చేస్తూ మరి ఏదైతే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి లో డిసిలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని స్థానిక సంస్థల్లో దానితో పాటు విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తానని పార్లమెంట్లో శాసనమనుల్లో రెండు దఫాలుగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది కానీ ఇప్పటి ఏం జరిగిందనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు అది మరి అందరికి తెలిసిన విషయం నలభై ఏడు శాతం రిజర్వేషన్లు అనేది ఆషామాషి కాదు దానిని రాజ్యాంగ సవరణ చేసి మైండ్ షెడ్యూల్లో పెట్టి రాజ్యాంగ రాజ్యాంగ పద్ధతి కల్పిస్తేనే అది చట్టం అయితే తప్పితే ఆషామాషిగా నలభై శాతం రిజర్వేషన్స్ కాదు కానీ ఈ అగ్రవణాల రాజకీయ పార్టీలు బీసీలను ఇప్పటి మరి సమాజంలో అరవై శాతం ఉన్న బీసీలను ఓటు బ్యాంక్గా చూశారు బీసీలు అంటే జెండాలు మోసి జేజేలు కొట్టి ఓట్లేసి యంత్రాన చూశారు మరి ఇట్లా సాయి విశ్వాచార్య లాగా మంది బలిదానం చేసుకోవాలి గతంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం కోసం కూడా సుమారు పదమూడు వందల మంది బలిదానం చేసుకుంటే కాసరోజు శ్రీకాంత్ సార్ దగ్గర నుంచి కానిస్టేబుల్ కృష్ణయ్య వరకు పదమూడు వందల మంది బలిదానం చేసుకుంటే అందులో తొమ్మిది వందల మంది బీసీ బిడ్డలే ఉన్నారు ఇంకా మరి ఎంతమంది బలిదానం చేసుకుంటే ఈ రిజర్వేషన్ ఇస్తారని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఈ రాజకీయ పార్టీలు ఈ కుట్రలో కుతంత్రాలు ఇక సాగవు ఇకనైనా బీసీలు గుర్తించకపోతే మాత్రం రాజకీయ పార్టీలు సమాధి తప్పదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఏదైతే మరి రిజర్వేషన్ ఇస్తానని హామీ ఇచ్చిందో ఈ కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా నరవ శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు పోవాలని డిమాండ్ చేస్తున్నాం ఇవాళ మరి సాయి ఈశ్వరాచార్యే కాదు గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది బలిదానం చేస్తున్నారు మరి రాజకీయ పార్టీలకి మరి ఇంకా సిగ్గు రాదా అంటే ఇప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రులు మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు మీరే ఉండాలి రిజర్వేషన్ స్థానంలో కూడా మీరే చేసి గెలవాలా చివరికి బీసీలు వార్డు మెంబర్లుగా సర్పంచ్ లుగా ఎంపీడీసీలుగా జెడ్పీసీ గా కూడా పనికి రారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం మరి ఏదైతే సమాజం నిర్వహణ శాతం ఉన్న బీసీలు ఇప్పటికీ అనగదొక్కబడాలా ఎంచేపుడికి మీ కింద సేవ చేసే సేవకులుగానే మిగిలిపోవాలా కబర్దార్ రాజకీయ పార్టీలకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సాయిశ్వరావు శారి ఆత్మశాంతి చేకూరాలి ఆయన ఆత్మ శాంతించే వరకు మేము ఉద్యమం ఆపం అట్లనే ఈ రిజర్వేషన్ సాధించే వరకు కూడా తప్పనిసరిగా ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఈ ప్రోగ్రాములు చేస్తూనే ఉంటాం ఏదైతే ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ పెట్టిందో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ తక్షణమే ఈ స్థానిక సంవత్సరం రిజర్వేషన్స్ ఇచ్చే వరకు ఈ ఎలక్షన్స్ ఆపి నలభై శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంవత్సరం ఎన్నికలు పోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మరి ఏదైనా బీసీలు అంటే మరి ఎప్పటికీ గడ ఓట్లే యంత్రాలకే కాదు ఇక బీసీలు అందరూ ఒక జేఏసీగా ఏర్పడి రాజకీయ పార్టీలు అంత చూస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం ఖబర్దార్ రాజకీయ పార్టీలు మరి ఎంతమందిని బలి చేస్తారు మీరు ఎంతవరకు ఏ రాజకీయ పార్టీ అయినా ఏ అగ్రవర్ణ పార్టీ నుంచైనా ఏ ఒక్కరైనా బలిదానం చేసుకున్నారా ఏ ఒక్కరైనా బలిదానం చేసుకోవాలా అగ్గిపేట ప్రక్క నటించడం చాలా మంది ఉన్నారు మరి బడుగు బలహీన వర్గాలు బలి కావాల్సిన పరిస్థితి ఇవ్వాలా అంటే మా బలిదానాల వల్ల మీరు ఎక్కి ఇంకా రాజ్యాంగాలు వేలి పెత్తనాలు చలాయించాలని చూస్తున్నారు ఇక నుంచి మీ ఆటలు సాగమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఇక ఒకటి ఈ సందర్భంగా యువతకి విద్యార్థులకి బీసీ సమాజానికి బడుగు బలిగిన వర్గాలకి వినోపం ఏంటంటే మరణించి సాధించేది ఏమంటుంది పోరాడాలి సాధించడం పోరాడి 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 సాధించాలి తప్పితే దయచేసి ఏ ఒక్కరు కూడా యువత ఇటువంటి ఆలోచనకు పాల్పడద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం రాష్ట్రంలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది మనం ఎప్పుడు కూడా ఊహించని సంఘటన జరిగింది ఇది జర ఏదైతే జరగకూడదు అనుకున్నామో ఆ సంఘటన జరిగింది బీసీ ఉద్యమం కోసం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఒక ఈశ్వరాచార్య అని చెప్పేసినటువంటి ఒక యువకుడు పెట్రోల్ పోసుకొని పింపంచుకొని చనిపోయే పరిస్థితి ఏర్పడింది దీనికి ప్రధానంగా కారణం ఎవరు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే మనకి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది ఆశ చూపి హామీ ఇచ్చి సగం దాకా పోరాటం చేసి ఇక మా చేత కాదు అని చెప్పేసి కేంద్రం మీద నెపం నొప్పి చేసి పో పోరాటాన్ని ఆపేసి మధ్యలో వదిలేసి స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోయినటువంటి పంచాయతీ ఎన్నికలకు పోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పట్టాలా లేదు మొదటి నుంచి కూడా కావాలనే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని మేమెందుకు చేయాలి అని చెప్పేసి భీష్మించుకొని కూర్చొని కావాలనే మోకాలు అడ్డుపెట్టేసి బీసీల నోట్లో మట్టి కొట్టడానికి ప్రయత్నించి మొదటి నుంచి అడ్డుకొని ద్వంద్వ వైఖరి వ్యవహరించి ఇక్కడేమో రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లు పెడితే అన్ని పార్టీలు ఏక్రీవంగా ఆమోదం తెలిపి అక్కడ పార్లమెంట్ దగ్గర పోయేసరికి అది ఆమోదం జరపకుండా ఆగిపోద్ది ఇలా ద్వంద్వ వ్యవహరించినటువంటి బీజేపీని తప్పట్టాలా ప్రతిపక్షంలో ఉండి కూడా పోరాటాలు చేసి తెలంగాణ తీసుకొచ్చు అని చెప్పుకునే కేసీఆర్ కూడా ఫామ్ హౌస్ నుంచి బయట రాకుండా ఇలా రెండు సంవత్సరాల నుంచి స్థగులు నడుస్తున్నా కానీ రెండు కోట్ల మంది సమస్య అయినప్పటికీ కూడా బయటికి రాకుండా మాట్లాడుకున్నటువంటి కేసీఆర్ గారిని తప్పట్టాలా ఎవరిని తప్పట్టాలా మేము ఎందుకు జరుగుతుంది ఇవాళ ఆ పిల్ల ఆ చనిపోయిన ఈశ్వరాచారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు అందులో ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లవాడు అందరు చిన్న పిల్లలు ఇలా కుటుంబం రోడ్డుని పడే పరిస్థితి ఏర్పడింది ఇలా దయచేసి ఎవ్వరు కూడా ఏ యువకుడు కూడా ఈ తెలంగాణ ఘట మీద మరొకసారి ఆత్మ బలిదానం చేసుకోవడానికి వీలు లేదు అలా జరగకూడదని చెప్పేసి మేము చెప్తున్నాం నా పేరు మసన శ్రీరామకృష్ణ నేను ఖమ్మం జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీని ఈరోజు ఈశ్వర సాయి చారి ఆత్మ బలిదానానికి మేము ఆయన మనశ్శాంతి కోసం కౌత్తు ర్యాలీ తీశాము ఇది ఖమ్మం జిల్లా సిసి సర్కిల్లో మన పోలీ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జరిగిన కార్యక్రమం దయవుంచి బీసీ బిడ్డలు ఎవరు తొందరపాటు నిర్ణయాలతో ఆత్మ బలిదానాలు చేసుకోమాకండి మనం బతికుంటేనే మన కాలం సాకారం అవుతుంది మనం బతికుండి పోరాడాలి పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప